ఏడు నెలల క్రితం సిక్కింలో కనిపించకుండా పోయిన ఓ టీచర్ కథ విషాదాంతమైంది. పోలీసుల విచారణలో సదరు టీచర్ అస్థిపంజరం పశ్చిమ బెంగాల్లో సిలిగురిలోని తాళం వేసి ఉన్న ఓ ఇంట్లో లభించడం తీవ్ర కలకలం రేపింది. ఆ అస్థిపంజరం కనిపించకుండా పోయిన టీచర్ పాసాంగ్ డోమా షెర్పాదేనని అనుమానిస్తున్న పోలీసులు డీఎన్ఏ టెస్టుల కోసం పంపారు. పోలీసుల కథనం ప్రకారం సిక్కింలోని బాంచీ ప్రాంతంలో పాసాంగ్ డోమా షెర్పా నేపాలీ ప్రభుత్వ టీచర్గా పనిచేసేవారు. కాగా ఏడు నెలల క్రితం ఆమె ఆచూకీ గల్లంతు కావడంతో కుటుంబ సభ్యులు పోలీసులను ఆశ్రయించారు. నాటి నుంచి విచారణ చేస్తున్న క్లూ కూడా ఈ కేసులో దొరకకపోవడం అటు కుటుంబ సభ్యులు దీనిపై నిరసన తెలియజేస్తూ రావడం జరిగింది. కాగా సదరు టీచర్ గతంలో పశ్చిమ బెంగాల్లోని సిలిగురిలోని ఓ ఇంట్లో నివాసం ఉండేదని పోలీసులకు సమాచారం అందడంతో వారు ఆ ఇంటికి వెళ్లి తాళాలు పగలగొట్టి సోదాలు చేశారు. అక్కడ ఓ అస్థిపంజరం కనిపించడంతో వారంతా షాక్ అయ్యారు. ఆ అస్థిపంజరాన్ని స్వాధీనం చేసుకుని దానిని డీఎన్ఏ పరీక్షలకు పంపిన పోలీసులు ఆమె మరణం వెనుక గల మిస్టరీని ఛేదించే పనిలో పడ్డారు. కాగా సదరు టీచరమ్మతో పాటు కలిసి నివసించిన ఓ వ్యక్తి గురించి కూడా పోలీసులు అతడిని విచారించే పనిలో పడ్డారు. దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతోందని, త్వరలోనే పూర్తి వివరాలు వెల్లడిస్తామని పోలీసులు తెలిపారు.